నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో మరి ఏఐసిసి పెద్దలు మల్లికార్జున ఖార్గే గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారు, మరి రాహుల్ గాంధీ గారు నిర్ణయించినటువంటి ప్రోగ్రాం యావత్ భారతదేశంలో జరుగుతున్నటువంటి ప్రోగ్రాం ఇది. ఈ ప్రోగ్రాం ఏంటంటే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు మనము మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైంది. మన రాజ్యాంగాన్ని రూపొందించుకొని రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం మనం అమలు పరుచుకొని 75 సంవత్సరాలు అయింది. సో ఈ 75 సంవత్సరాలలో భారత రాజ్యాంగానికి ఎంత మంచి పేరుందంటే ఇవాళ భారతదేశము అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మన తర్వాతనే అమెరికా కానీ ఇంకా వేరే దేశాలు. అది కూడా పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అన్నది ఈ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా అంత మంచి రాజ్యాంగం. మీరు చూస్తే గతంలో 75 సంవత్సరాల నుండి రాజ్యాంగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ప్రజాస్వామ్యం వెల్లువిరుతూ మీరు అందరూ కూడా ఎన్నికల ప్రక్రియ కానీ మరి నూతన ప్రభుత్వాలు ఏర్పడడం కానీ జరిగింది. అంటే అంత మంచి రాజ్యాంగం, ప్రపంచవ్యాప్తంగానే ఒక మంచి పేరున్నటువంటి రాజ్యాంగము, స్టేబుల్ రాజ్యాంగం. ముఖ్యంగా దాంట్లో కారణం ఏంటిది? ఇవాళ మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మనం ఒక అంటే క్రూరంగా అంటే బ్రాడ్గా విభజిస్తే ముఖ్యంగా ఇక్కడ రాసింది ఏంటంటే కుల మతాలకు అతీతంగా, ఆర్థిక అసమానతలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మరి అన్నిటికీ అతీతంగా కూడా ప్రతి భారతీయ పౌరునికి సమానమైన హక్కులు ఇవ్వాలన్నది రాజ్యాంగంలో మొట్టమొదటి. ప్రాథమిక హక్కులున్నాయి మనకు. ఆ ప్రాథమిక హక్కులు ఎవరైనా, ఒక కోటీశ్వరుడైనా, ఒక పేదవానికైనా, పూరి గుడిసెలో ఉన్నవాడైనా, మరి దళిత బిడ్డ అయినా కానీ, ఇంకెవరైనా కానీ, గిరిజనుడైనా, మరి మైనారిటీ అయినా అందరు కూడా సమాన హక్కులు ఉండాలన్నదే రాజ్యాంగంలో మొట్టమొదటిది. సెకండ్ ఇంకోటి ఏంటంటే అందరు కూడా సమాన అవకాశాలు రావాలి. ఈ దేశ సంపదను అందరికీ సమానంగా పంచాలి. ఈ దేశ సంపదలో అందరూ భాగస్వాములు కావాలి. మరి అందరు కూడా దేశంలో భాగస్వామ్యం ఉండాలి, రాజకీయంగా కానీ, మరి పరిపాలనలో కానీ, మరి అన్ని విధాలుగా రాజ్యాంగంలో మరి అంటే మన భారతదేశ ప్రభుత్వంలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పి రిజర్వేషన్ కూడా తీసుకురావడం జరిగింది, అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలని.
ఇది ఈ విధంగా ఉంటే బాపూజీ మీకు అందరూ కూడా తెలుసు, మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలు ఇవాళ యావత్ ప్రపంచంలోనే ఒక మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్గా, ఒక నెల్సన్ మండేలాతో, ఒక మార్టిన్ లూథర్ కింగ్తో కంటే ఎక్కువ కూడా యావత్ ప్రపంచ దేశాలు గాంధీజీ సిద్ధాంతాలను ఆచరించినటువంటి సందర్భం. మనము గాంధీజీ గారు ఏమన్నారు? ఫస్ట్ అహింస. మన హింసతోని పోరాటం చేయలేము, మనం ప్రేమతోని పోరాటం చేయాలి, అందరం కలిసికట్టుగా పోరాటం చేయాలి. సెకండ్ గాంధీజీ యొక్క సిద్ధాంతం ఏంటిది? ఇన్కోఆపరేషన్, అంటే ఈ సత్యాగ్రహం టైప్.